హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమందరం కలిసి రాఖీ పండుగను సెలబ్రేట్ చేసుకునేటప్పుడు వీళ్ళిద్దరూ మిస్ అయ్యారండి, స్కూల్కి వెళ్ళిపోయారనమాట. మా పాప వచ్చేసి స్కూల్కి వెళ్ళిపోయింది, ఇంకా మా అక్క కొడుకు వచ్చేసి కాలేజీకి వెళ్ళిపోయాడు, ఇంకా మధ్యలో రాలేదనమాట. ఇంకా సరే అని చెప్పేసి మేము రాఖీ పండుగను అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాము. ఇంకా ఇద్దరు సాయంత్రం వచ్చారనమాట. ఇంకా మా అక్క వాళ్ళు కూడా వాళ్ళు వచ్చేంత వరకు ఉన్నారు. ఇంకా ఇద్దరికి రాఖీ కట్టించేసి వెళ్తామని చెప్పారు కదండి, అందుకోసం అనేసి ఉండిపోయారనమాట. వచ్చి రాగానే నేను రాఖీ కడతాను వీళ్ళకిద్దరికి అని చెప్పింది. సరేలే మొహం అన్న కడుగు అంటే మొహం కడుక్కొని వచ్చింది.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అక్షింతలు అక్కడే పెట్టరా, అక్క వేస్తుందని చెప్పినా కానీ వాడు వినకుండా వాడంతకు వాడే వాడి తలపైన వేసుకుంటాడు. వాళ్ళ అక్క వచ్చి రాఖీ కట్టే దాంట్లో బిజీగా అంటే వీడు అక్షింతలు వేసే దాంట్లో బిజీగా ఉన్నాడండి. చూడండి, అక్షింతలు మాత్రం వదలకుండా వాళ్ళ అన్న తలపైన వాడి తలపైన ఎలా వేసుకుంటా ఉన్నాడు. ఇంకా ఇద్దరికి రాఖీ కట్టిందనమాట. రాఖీ కట్టి స్వీట్ తినిపించింది. అక్షింతల గిన్నె వచ్చేసి ముందర పెట్టుకుని వాడేసుకునేది అలా చేస్తా ఉన్నాడు అనమాట. ఎందుకురా అలా చేస్తావంటే నేనే వేసుకుంటాను అని చెప్పి ఇలా వేసుకుంటాడు. మళ్ళీ వాళ్ళ అన్నకేస్తాడు. రాఖీ కట్టి స్వీట్ తినిపించేసిన తర్వాత డబ్బులు ఇవ్వమంటే నా దగ్గర లేవు అని చెప్పినాడు. మా అక్క కొడుకు ఇస్తా అంటే నేను ఇస్తాను డబ్బులు అక్కకి అని చెప్పి వాడి దగ్గర నుంచి తీసుకొని మళ్ళీ వాడిస్తా ఉన్నాడు అనమాట. నేను అక్కకి రాఖీ కడతానని చెప్పి రాఖీని చూపిస్తా ఉన్నాడు. సరే లేరా కడదు అని చెప్పినాము. ఇంకా సరే మా అక్క వాడి చేత కట్టిస్తా ఉందనమాట. వాడికి కట్టేది రాలేదని చెప్పేసి మా అక్క రాఖీ కడతా అంటే వాడు చూడండి అక్షింతలను ఏం చేస్తున్నాడు. అక్షింతల గిన్నె మాత్రం వదలకుండా పట్టుకొని అక్షింతలను కలబెడతానే ఉన్నాడు. రాఖీ కట్టేసింది కదా అని చెప్పేసి చూడండి ఎలా వంగదీసి అక్షింతలు వేస్తాడు. వాళ్ళ అక్క అక్షింతలు రాలిపేస్తుంది అనేసి తలెత్తు పైకి అక్షింతలు రాలిపోతాయి అని చెప్తాడు. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ లాస్ట్లో స్వీట్ తినిపించాడు అనమాట. ఇంకా రాఖీ కట్టేసిన తర్వాత మా అక్క వాళ్ళు కానీ ఊరికి బయలుదేరేశారండి. Okay friends, thank you for watching.